పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తరిని డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. ఈ దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు, అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడుండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో పద్నాలుగవ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు ముప్పయో తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం, లేదు గంగాని తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛ సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. మిథున రాశి వారికి రాశి ఫలితాలు చెప్పుకుందాం. మే నెల లేదా వైశాఖ మాసం. ఎందుకంటే వైశాఖ మాసం అనేటువంటిది ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు వరకు ఉంటుంది. అంటే దాదాపు మే నెలంతా ఉన్నట్టే లెక్క. కాబట్టి మనం వైశాఖ మాస ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఈ మాసంలో బుధ శుక్రులు శుభులు, రవి గురులు అర్ధశుభులు. వీళ్ళకి బుధ శుక్రులు మాత్రమే శుభులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి కొంత ఫలితాలు కొంచెం మారుతలుగా ఉంటాయి. ఎక్కువ పట్టుదల ప్రదర్శన చేస్తారు. తమ మాటే చల్లాలి అనేటువంటి ఒక పట్టుదల ఎక్కువ ఉంటుంది. అయితే కార్యసిద్ధి అవుతుంది, కొంత మనశ్శాంతి లోపంగా ఉంటుంది. అయ్యో మనం ఇలా చెప్పకుండా ఉంటే బాగుండేదేమో అని అనుకుంటారు. కొంచెం విజయ అవకాశాలు మాత్రం బాగా ఉన్నాయి. అయితే ప్రణాళికబద్ధంగా వ్యవహరించడం వల్ల వీళ్ళకి ఎక్కువ లాభాలు కలుగుతాయి. మంచి గుర్తింపు వస్తుంది వీళ్ళకి. అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత కలిసి వస్తుంది, వివాహ ప్రసక్తులన్నీ వస్తాయి. ఆ తర్వాత ఎప్పుడైనా మీరు ఇచ్చినటువంటి మాట ఉంటే దాన్ని ఇప్పుడు తీర్చాల్సి వస్తుంది. ధనలాభం కూడా కలుగుతుంది. పుణ్యకార్ కార్యాలకు ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటుంటాయి. ఈ నెల పోయిన నెల కంటే కూడా బాగున్నప్పటికీ కూడా కొంత మార్పుతో ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరించుకుంటే సరిపోతుంది. ఈ రాశి వాళ్ళకి మాసాధిపతి తీసుకున్నట్టయితే వాస్తవంగా మృగశిర నక్షత్రం వాళ్ళకి గురువు మాసాధిపతి, అలాగే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి చంద్రుడు మాసాధిపతి, పునర్వసు నక్షత్రం వాళ్ళకి శుక్రుడు మాసాధిపతి అవుతారు. ఇప్పుడు వీళ్ళు ఇష్టదేవత ప్రార్థన చేయడం వల్ల, ఆ తర్వాత మృగశిర వాళ్ళు ఇష్టదేవత ప్రార్థన చేయడము, ఆరుద్ర నక్షత్రం వాళ్ళు శివ పూజలు అభిషేకాలు చేయించుకోవడం వల్ల, పునర్వసు నక్షత్రం వాళ్ళు లక్ష్మీదేవిని ప్రార్థించడం, తులసీమాల సమర్పణ చేయడం వల్ల ఎక్కువ మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి మే నెలలో పద్దెనిమిది పంతొమ్మిది తేదీలు చంద్రాష్టమం కనుక భావోద్వేగాల్లో మార్పులు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తూ పనులు వాయిదాలు వేసుకున్నందువల్ల చాలా మంచి జరుగుతుంది. ముఖ్యమైన కార్యాలను తప్పకుండా వాయిదా వేసుకోవడం వల్ల ఈ సమయంలో చాలా మంచి జరుగుతుంది. కనుక వీళ్ళకి మనోవాంఛ సిద్ధులన్నీ పరిశీలించి చక్కగా ఈ మాసం జరుగుతుందని ఆశిద్దాం. స్వస్తి.